శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, రేపు శుక్రవారం అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజు. ఈ రోజున తులసి మొక్కపై ఈ నీటిని చల్లండి చాలు, మీ కష్టాలు కన్నీళ్ళు అన్నీ పోతాయి. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. ఇరవై నాలుగు గంటల్లో మీ జాతకమే మారిపోతుంది. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ధన లాభం కలుగుతుంది. ధన సమస్యలన్నీ కూడా పోతాయి. నార్మల్గా అందరిలో తులసి చెట్టు ఉంటుంది కదా, అందరింట్లో కూడా తులసి చెట్టు అందరూ కూడా పవిత్రంగా భావించి పూజిస్తారు. తులసి చెట్టు ఇంటి దగ్గర పెంచుకోవడం వల్ల ఎటువంటి చెడు శక్తులు కూడా ఇంట్లోకి రాకుండా ఉంటాయి. అంతేకాదు, తులసి చెట్టు ఇంట్లో ఎవరైతే పెంచుతారో ఆ ఇంట్లోని వారు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండగలుగుతారు. తక్కువ కష్టాలు వస్తాయి. అంతేకాదు, తులసి చెట్టు ఇంటి దగ్గర పెంచడం వల్ల ఇంట్లోని వారికి భక్తి అనేది పెరుగుతుంది. కాబట్టి తులసి మొక్కని ఇంట్లో పెంచండి. మీరు పూజలు చేసినా చెయ్యకపోయినా ఒక తులసి మొక్కను ఇంటి దగ్గర పెంచండి. ఒకటి కన్నా ఎక్కువ తులసి మొక్కలైనా సరే పెంచుకోవచ్చు. ఎందుకంటే తులసికి మన కష్టాలు తొలగించే అద్భుత శక్తులు ఉన్నాయి. మన జీవితాన్ని మార్చేసే శక్తి ఉంది. అద్భుతమైనటువంటి శక్తులు తులసి మొక్కకు ఉన్నాయి కనుక రేపు శుక్రవారం రోజు ఇంట్లో తులసి చెట్టు ఉన్నవారు ఆ తులసి చెట్టు మీద ఇది చల్లండి చాలు, మీ కష్టాలు కన్నీళ్ళు అన్నీ పోతాయి. ఇరవై నాలుగు గంటల్లో మీ జాతకమే మారిపోతుంది. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సర్వ దరిద్రాలు పోతాయి. అన్ని రకాల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ జీవితమే మారిపోతుంది. జాతక దోషాలు పోతాయి. చాలా బాగా కలిసి వస్తుంది. మరి ఇంతకీ మీరు రేపు శుక్రవారం రోజు తులసి చెట్టు మీద ఏం చల్లాలనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే రేపు శుక్రవారం అనేది అమ్మవారికి చాలా ఇష్టమన్నమాట. అయితే ఎటువంటి పరిహారాలు చేసినా సరే ఈరోజు వందకి వంద శాతం ఫలితాలైతే వస్తాయి. ముఖ్యంగా ఎవరైతే కష్టాలతో, కన్నీళ్ళతో, బాధలతో పడుతూ ఎక్కువగా ఉంటారో వారు ఈ శుక్రవారం రోజు ఉదయం సూర్యోదయ సమయంలో లేదంటే సూర్యాస్తమయం సమయంలో కానీ చక్కగా ఒక గాజు గ్లాసును లేదా ఒక స్టీల్ గ్లాసును లేదా ఒక రాగి గ్లాసును తీసుకోండి. మీకు ఏ గ్లాసు అందుబాటులో ఉంటే ఆ గ్లాసును తీసుకోండి. ఆ తర్వాత ఆ గాజు గ్లాసులో నిండుగా నీరును పోయండి. అందులో కుంకుమను కూడా వేయండి. కుంకుమ గురించి అందరికీ తెలుసు కదా, కుంకుమ చాలా శక్తివంతమైనది. అష్టమి రోజు కుంకుమ శక్తులు మరింత పెరుగుతాయి. మన కష్టాలను తీర్చే శక్తి కుంకుమకు ఉంటుంది. కాబట్టి చిటికెడు కుంకుమ నీటిలో వేయండి. తర్వాత నీటిలోని కొన్ని ఆవాలను కూడా వేయండి. వంటగదిలో ఆవాలు వాడతారు కదా, ఆ ఆవాలను ఒక అర స్పూన్ వేసుకోండి. అర స్పూన్ వేసి నీటిలో కలపండి. ఎందుకంటే ఆవాలకు చెడును తొలగించే శక్తి ఉంటుంది. అష్టైశ్వర్యాలను ఆకర్షించే పవర్ ఉంది. కాబట్టి ఆవాలను వేసేసి చిటికెడు పచ్చ కర్పూరాన్ని కూడా వేయండి, లేదా మామూలు కర్పూరాన్ని కూడా వేయండి. కర్పూరం గురించి అందరికీ కూడా తెలుసు కదా, కర్పూరం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఇలా కర్పూరం వేయడం వల్ల ధనం ఆకర్షింపబడుతుంది. ఇక చివరిలో చిటికెడు ధనియాల పొడిని కూడా వేయండి. ఇలా నీటిలో వేసిన తర్వాత అంటే ఈ ధనియాల పొడి వల్ల జాతకాలే మారిపోతాయి, జీవితాలు కూడా మారిపోతాయి, దోషాలు పోతాయి. ఇలా ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసిన తర్వాత నేను వీటిలో తీసుకొని వెళ్ళి అంటే ఈ నీళ్ళను తీసుకొని వెళ్ళి తులసి చెట్టు మీద చల్లండి. అంటే ఆకుల మీద కొమ్మల మీద చల్లండి. మొత్తం ఈ నీటినంతటినీ కూడా చల్లేసి, అమ్మా తులసమ్మ, మాకున్న కష్టాలు కన్నీళ్లు తీరి మేము కూడా అందరిలాగా ఆనందంగా జీవించేలా చూడు తల్లి అని మనస్ఫూర్తిగా మీ కోరికను తులసి చెట్టుకు చెప్పుకోండి. ఆ తర్వాత మీ ఇంట్లోకి వెళ్ళిపోండి. అంతేనండి. ఈరోజు తులసి అంటే శుక్రవారం రోజు ఉదయాన్నే కానీ లేదంటే సూర్యాస్తమయం కానీ ఈ చిన్న పరిహారం చేసుకుంటే ఎంత పెద్ద కష్టాలు ఉన్నా తీరిపోతాయి. ఇరవై నాలుగు గంటల్లో ఫలితం వస్తుంది. కష్టాలు కన్నీళ్లు పోయి ధన ద్వారాలు తెరుచుకొని వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. కాబట్టి అందరూ కూడా రేపు అమ్మవారికి ఇష్టమైనటువంటి ఈ తులసి మొక్కకి ఈ నీటిని చల్లడం వల్ల మీరు అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతారు. మీ యొక్క కష్టాలను సమస్యలన్నీ తొలగించుకొని అమ్మవారి యొక్క అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.